ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు.
అప్పుడు వియత్నాం వార్ ఫుల్ స్వింగ్లో ఉంది. అదే టైంలో యుఎస్ఏకి చెందిన ఎంతో మంది సివిలియన్స్ వాళ్ళ దేశంలో ప్రొటెస్టులు చేస్తున్నారు. ఎందుకంటే అసలు ఈ యుద్ధంలో యుఎస్ ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఏముంది, ఇది అసలు మాకు పాయింట్లెస్గా అనిపిస్తుందని ప్రతిరోజు కూడా ఆ ప్రొటెస్ట్ల సంఖ్యని పెంచుకుంటూ వస్తున్నారు. అయితే గవర్నమెంట్ మాత్రం వీళ్ళందరినీ కూడా వెనక్కి తోసేస్తూ వాళ్ళందరికీ ఒకటే మాట చెబుతోంది. అదేంటి అంటే కమ్యూనిజంని కట్ చేయాల్సిన అవసరం ఎక్కువగా ఉంది. ఎందుకంటే దీన్ని ఇప్పుడు కట్ చేయకపోయినట్టయితే అది ప్రపంచం మొత్తం ప్లేగు వ్యాధిలాగా విస్తరించే అవకాశం ఉందని చెబుతుంది. ఆ టైములో సౌత్ వియత్నాం అడవుల్లో ఒక 12 మంది పాట్రోలింగ్ బృందం వాళ్ళు అసలు వీటితో ఏమాత్రం సంబంధం లేకుండా అడవిలో ముందుకు వెళుతున్నారు. వాళ్ళు కేవలం వాళ్ళ ప్రాణాల గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు, శత్రువుల గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు. వాళ్ళు చాలా దట్టమైన అడవిలో ప్రయాణిస్తున్నారు. అందువలన చాలా జాగ్రత్తగా మొత్తం అన్నీ చూసుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. అయితే శత్రువుల యొక్క క్యాంపుకి కేవలం 2-3 మైళ్ళ డిస్టెన్స్లో ఉన్నారు వాళ్ళు. ఆ టైములో వీళ్ళకి తెలియని ఒక విషయం ఏంటంటే వీట్ కాంగ్ వాళ్ళు అలాగే నార్త్ వియత్నామీస్ అలైస్ వాళ్ళు ఈ అమెరికన్ సైన్యం మీద దాడి చేయడం కోసం ఆ పొదల్లోనే దాక్కొని ఉన్నారు. ఈ అమెరికన్ సైన్యం అప్పటికే చాలా అలసిపోయింది. ఎన్నో గంటల పాటు అలా ఆ అడవిలో ప్రయాణించడం, అలాగే దోమల కారణంగా, అలాగే కొన్ని వేరు వేరు రకాల పురుగుల కారణంగా వాళ్ళు ఎన్నో రకాల ఇబ్బందులకు గురయ్యారు. సో వాళ్ళు ఇంకా ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ వెళ్ళక తప్పట్లేదు. ఆ టైంలో సడన్గా ఒక రైఫిల్ ఫైర్ అయింది. అండ్ దాని తర్వాత ఇమీడియట్గా మరొక 12 రైఫిల్స్ ఫైర్ అయ్యాయి. ఇమీడియట్గా వాళ్ళందరూ కూడా నేల మీద పడుకుండిపోయారు. వీళ్ళు ఎటు ఉన్నారో వాళ్ళకి కనబడట్లేదు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో వీళ్ళకి కనబడట్లేదు. అండ్ అప్పుడు చిమ్మ చీకటిగా ఉంది కూడా. అందువలన శత్రువులు ఎక్కడ ఉన్నారో చూడటం కూడా ఆల్మోస్ట్ ఇంపాసిబుల్గా ఉంది. కాకపోతే వాళ్ళు గన్ ఫైర్ చేసినప్పుడు మజిల్ బ్లాస్ట్ యొక్క లైట్ కనబడుతోంది. దాని ఆధారంగా ఎనిమీస్ ఎక్కడ ఉన్నారో వీళ్ళు చూసుకుంటున్నారు. సో వాళ్ళని అటాక్ చేస్తూ వీళ్ళు చంపబడకుండా సేఫ్గా ఉండడం కోసం ట్రై చేస్తూ అలాగా ఆ పొదల్లోనే పాకుతూ ఉన్నారు. అయితే ఇలాగా ఈ యుద్ధం అనేది కొనసాగుతూ ఉంది. ఆ టైములో ఒక అమెరికన్ సోల్జర్ సడన్గా తన పక్కన ఒక భారీ ఆకారాన్ని గమనించాడు. మొదటి దాన్ని చూసి ఏదో ఒక పెద్ద పొద వంటిది అనుకున్నాడు. కానీ ఆ పొద ఆకారంలో ఉన్న జీవి సడన్ గా లేచి నుంచుంది. అండ్ అంతేకాకుండా ఆ యుద్ధాంగంలోంచి వేగంగా ముందుకు పారిపోవడం మొదలుపెట్టింది. ఆ క్రీచర్ చాలా అద్భుతంగా ఉంది. సుమారుగా 7 అడుగుల ఎత్తుంది. దాని యొక్క శరీరం మొత్తం కూడా ఫర్ కూడా కాదు, మనుషుల యొక్క జుట్టు ఎలా ఉంటుందో ఆ జుట్టు వంటి దాంతోనే నిండి ఉంది. అండ్ దాని యొక్క బాడీ మజిల్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆ జీవి అక్కడి నుంచి గెంతుకుంటూ గెంతుకుంటూ దూరంగా వెళ్ళిపోయింది. ఇదంతా చూసిన తర్వాత ఆ అమెరికన్ చాలా షాక్కి గురయ్యాడు. ఎదురుగా జరుగుతున్న యుద్ధం గురించి పట్టించుకోవడం మానేసి దీని గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. మరొక వైపున వీట్ కాంగ్ ఫైటర్స్ కూడా సేమ్ ఇటువంటి దానితోనే ఒకదానితో పోరాడారు. వాళ్ళు కూడా దీనిని చూసి శత్రువు అనుకుని ముందు దాన్ని షూట్ చేయడానికి ట్రై చేశారు. అలాగే ఒకరిని ఒకరు గట్టిగా అరుచుకుంటూ దాని మీదకి దాడి చేయడానికి, అదేంటో తెలుసుకోవడానికి ట్రై చేశారు. కానీ కుదరలేదు. ఆ క్రియేచర్ వాళ్ళ దగ్గర నుంచి కూడా తప్పించుకుంది.
అప్పటికే కొంతమంది సోల్జర్స్ గాయపడినప్పటికీ, అలాగే ఆ క్రీచర్ని చూసి కంగారు పడినప్పటికీ కూడా వాళ్ళు నార్మల్గానే ఉన్నారు. కానీ వీట్ కాంగ్ వాళ్ళు మాత్రం ఈ వింతైన జీవిని చూసి చాలా భయపడి అక్కడ నుంచి కొంచెం వెనక్కి వెళ్ళారు. సో అమెరికన్స్ ముందుకు వెళ్ళిపోవడానికి అవకాశం దొరికింది. ఆ నెక్స్ట్ మార్నింగ్ ఈ అమెరికన్ సైనికులు వాళ్ళ యొక్క కమాండింగ్ ఆఫీసర్కి వాళ్ళ కనబడిన క్రీచర్ గురించి చెప్పి ఆ ప్రాంతంలో మళ్ళీ దాని గురించి ఇన్వెస్టిగేట్ చేయడానికి పర్మిషన్ తీసుకున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
వాళ్ళు మళ్ళీ అదే ప్రాంతానికి వెళ్ళారు. ఆ ప్రాంతాన్ని చాలా ఈజీగా ఐడెంటిఫై చేశారు. అంటే ఏ ప్రాంతంలో అయితే ఇంతకుముందు వాళ్ళకి ఆ బీస్ట్ కనబడిందో ఆ ప్రాంతానికి వెళ్ళారు. కానీ అక్కడ వాళ్ళకి ఒక వీట్ కాంగ్ సోల్జర్ చనిపోయి కనిపించాడు. అతని ముఖం దేన్నో చూసి విపరీతంగా భయపడినట్టుగా, దాన్ని చూసిన తర్వాతే గుండాకి చనిపోయినట్టుగా ఒక ఫ్రీజింగ్ పొజిషన్లో కనబడింది. అలాగే అతని శరీరం యొక్క కొన్ని భాగాలు కూడా కొంచెం దూరంగా పడి ఉన్నాయి. కానీ అతని శరీరంలో ఒక్క బుల్లెట్ గాయం కూడా లేదు. అలాగే చుట్టుపక్కల ప్రాంతాలలో ఎక్కడ రక్తం కూడా కనిపించలేదు. ఏమైందో ఎవరికి కూడా అర్థం కావట్లేదు. అయితే ఇటువంటి సంఘటనలు అమెరికన్ ఫోర్సెస్కి ఆ వియత్నాం మొత్తం అలా ఎదురవుతూనే వచ్చాయి ఆ యుద్ధం జరుగుతున్నంతసేపు. అయితే ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే కొంతమంది లోకల్ ప్రజలు ఏమంటారంటే, ఆ క్రీచర్ని మేము చాలాసార్లు చూసాము, ఆ క్రీచర్ని మేము బటుటూట్ లేదంటే ఉచిత్ లేదంటే నగూరంగ్ అని పిలుస్తాము, లేదంటే సింపుల్గా జంగిల్ పీపుల్ అని పిలుస్తూ ఉంటాం వాళ్ళని అని తెలియజేశారు. అండ్ ఈ క్రీచర్స్ చెప్పిన దాని ప్రకారం అయితే వీళ్ళు వియత్నాంలోని అడవుల్లో ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్నారు. అండ్ సౌత్ ఈస్ట్ ఏషియాలో కూడా వీళ్ళు ఎక్కువగా నివసిస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ ప్రాంతమే యుద్ధరంగానికి ముఖ్యమైన ప్రాంతమైంది. అందువలన మీరందరూ ఆ జీవుల్ని చూస్తున్నారని తెలియజేశారు. అయితే దీని గురించి విన్న తర్వాత మొదట అమెరికా వాళ్ళు ఏమనుకున్నారంటే అది బిగ్ ఫుట్ అయి ఉండొచ్చు, లేదంటే సాస్క్వాచ్ అయి ఉండొచ్చు అని అనుకున్నారు. ఎందుకంటే వియత్నాం వార్ జరుగుతున్న టైంకి అమెరికాలో బిగ్ ఫుట్ మేనియా అనేది చాలా పెద్ద మొత్తంలో స్ప్రెడ్ అయింది. ఈ బిగ్ ఫుట్కి చెందిన కొన్ని భారీ భారీ హ్యూమనాయిడ్ ట్రాక్స్ నార్త్ కరోలినాలో అంతకు ముందే కొన్ని సంవత్సరాల క్రితమే బయటపడ్డాయి. సో ఆ టైంలో బిగ్ ఫుట్ కావచ్చు, లేదంటే సాస్క్వాచ్ కావచ్చు, ఇటువంటి భారీ క్రియేచర్ ఏదో ఒకటి తిరుగుతుందని మీడియాలో చాలా పెద్ద మొత్తంలో వార్తలు వినబడ్డాయి. అండ్ అందరూ కూడా దీని గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అయితే ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకి దీన్ని మర్చిపోయారు. కానీ అదే టైంలో మళ్ళీ ఈ వార్త బయటకు వచ్చింది. అప్పుడు ఇది ఖచ్చితంగా బిగ్ ఫుట్ కానీ లేదంటే సాస్క్వాచ్ కానీ అయి ఉండొచ్చని అభిప్రాయపడ్డారు.
అయితే కొంతమంది ఎక్స్పర్ట్స్ ఏమని తెలియజేశారంటే ఈ బిగ్ ఫుట్ కావచ్చు, సాస్క్వాచ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక హోక్స్ అని, నిజంగా అటువంటి భారీ ఏప్ ఏది కూడా నార్త్ అమెరికాలో నివసించట్లేదని, మనకు కనిపించిన ఫుట్ ప్రింట్ ఎవిడెన్స్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫేక్ అని అభిప్రాయపడ్డారు. కానీ కొంతమంది మాత్రం మొత్తం దేశమంతా కూడా అటువంటి ఫుట్ ప్రింట్స్ కనబడ్డాయి, అలాగే దేశమంతా కూడా చాలామంది వాటిని చూశామని తెలియజేశారు. మరి అటువంటప్పుడు అవన్నీ కూడా అబద్ధమని ఎలా చెబుతారని అన్నారు. సో ఆ వాదన అలాగ జరుగుతూ ఉంది. ఆ టైంలో నార్త్ అమెరికాలో కొంతమంది, సౌత్ అమెరికాలో కొంతమంది ఈ బిగ్ ఫుట్ వంటి క్రీచర్ని చూశామని తెలియజేశారు. అండ్ నార్త్ అమెరికాలో కనబడిందేమో మనకి బ్లాక్ కలర్లో అలాగే రెడ్డిష్ ఫర్లో కనిపిస్తూ ఉంది. కానీ సౌత్ అమెరికాలో కనిపించిందేమో లైట్ బ్రౌన్ కలర్లో మరియు రెడ్డిష్ ఫర్లో కనిపించింది. సో ఇలాగ ఒక్కొక్కరికి ఒక్కొక్కలా కనిపించింది. అండ్ చాలా మందికి దీనికి సంబంధించిన ఫుట్ ప్రింట్స్ కనబడ్డాయి. అండ్ చాలా మంది ఈవెన్ వాటిని ఫోటోగ్రఫీ కూడా తీయడం జరిగింది. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా ఈ భారీ జీవి, ఈ మిస్టరీ యానిమల్ నిజంగానే ఉన్నది అనడానికి ఒక ఉదాహరణని చాలా మంది నమ్మారు. మరి అంతమందికి ఒకేసారి హోక్స్ వంటిది ఎదురు పడదు కదా. అయితే అటువంటి క్రీచరే ఇప్పుడు ఈ వియత్నాం అడవుల్లో కూడా బయటపడి ఉండొచ్చని అమెరికన్ సైనికులు అభిప్రాయపడ్డారు. దానికి రాక్ ఏప్ అనే పేరు పెట్టారు. బట్ స్టిల్ వాళ్ళైతే మాత్రం అది సాస్క్వాచే అయి ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు. అయితే వియత్నాం అడవుల్లో కనిపించిన రాక్ ఏప్స్ సుమారుగా 6 అడుగుల ఎత్తు వరకు ఉన్నాయి. అండ్ నార్మల్గా అమెరికాలో కనిపించే బిగ్ ఫుట్తో కంపేర్ చేసినట్టయితే 1 లేదా 2 లేదా 3 అడుగులు తక్కువ ఎత్తులో ఉంది. అలాగే వీటి యొక్క ఫర్ బ్రౌన్ మరియు బ్లాక్ కలర్లో కనిపిస్తూ ఉంది. సాస్క్వాచ్తో కంపేర్ చేసినట్టయితే ఇది కూడా డిఫరెంట్గా ఉంది. అలాగే సాస్క్వాచ్లు కంప్లీట్గా స్ట్రైట్గా ఉంటాయి, కానీ ఇవి మాత్రం అలా కాదు, ఒరాంగుటాన్స్ లాగా ఒక చింపాంజీ లాగా కనిపించాయి. సో చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కాకపోతే వీటి యొక్క బిహేవియర్ మాత్రం నార్త్ అమెరికన్ బిగ్ ఫుట్ లాగే ఉందనైతే కొంతమంది అభిప్రాయపడ్డారు. అమెరికన్ సాస్క్వాచెస్ చాలా మంచి జీవులని, అవి ఎప్పుడూ కూడా సిగ్గుపడుతూ ఉంటాయి మనుషుల ముందుకు రావడానికి. కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం అవి అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాయని తెలియజేశారు. అలాగే ఈ రాక్ ఏప్స్ కూడా హైలీ అగ్రెసివ్ అలాగే బోల్డ్ క్రీచర్స్. ఇవి చాలాసార్లు మనుషుల ముందుకు వస్తూ ఉన్నాయి, మనుషుల్ని కొన్ని కొన్నిసార్లు దాడి చేస్తూ ఉన్నాయి కూడా. అలాగే కొన్ని కొన్నిసార్లు ఎవరైతే మనుషులు వాటి యొక్క ప్రాంతంలోకి అడుగు పెట్టారని వాటికి అనిపిస్తుందో ఇమీడియట్గా వాళ్ళ మీదకి రాళ్లను విసురుతూ వాళ్ళని అక్కడి నుంచి తరిమేయడానికి ప్రయత్నించాయి కూడా. అలాగే వాటి యొక్క బాడీస్ కూడా పూర్తిగా మజిల్తో నిండి ఉండి అవి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తూ ఉన్నాయి. సో దాని కారణంగా ఆ వియత్నాం కాంగ్ ఫైటర్ చనిపోయి ఉండొచ్చు, లేదంటే అవే చంపేసి ఉండొచ్చు, ఏమైనా జరిగి ఉండొచ్చనైతే కొంతమంది అభిప్రాయపడుతున్నారు. అయితే ఇంకా నిజానికి బిగ్ ఫుట్ని చాలా మంది అబ్జర్వ్ చేశారు, కానీ రాక్ ఏప్స్ని మాత్రం చాలా తక్కువ మంది మాత్రమే అబ్జర్వ్ చేశారు. ఎందుకంటే ఇవి ఎక్కువగా రాత్రిపూట మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. అందువలన వీటిని చాలా రేర్గా మనుషులు చూస్తారు. అలాగే సైంటిఫిక్ రీసెర్చ్ కూడా వీటి మీద ఎక్కువగా జరగలేదు. అయితే బిగ్ ఫుట్ లాగా రాక్ ఏప్స్ అనేవి ఒంటరిగా ప్రయాణించవు. ఇవి ఎప్పుడూ కూడా గుంపులు గుంపులుగా ప్రయాణిస్తూ ఉంటాయి. బిగ్ ఫుట్ చాలా రేర్గా మనకి గ్రూప్స్తో కనిపిస్తుంది. అది ఎప్పుడు కూడా సింగిల్గానే ఉండడానికి ఇష్టపడుతుంది. కాకపోతే ఈ వియత్నాం అడవిలో చాలా రకాల ప్రమాదాలు ఉంటాయి కాబట్టి ఆ ప్రమాదాల నుంచి తప్పించుకోవడం కోసం ఇలా గుంపుగా తిరుగుతూ ఉంటాయని మనకు వాదన కూడా వినిపిస్తూ ఉంటుంది. అయితే వియత్నాంలో ఈ రాక్ ఏప్స్ని చాలాసార్లు మేము చూశామంటూ అక్కడ ఉన్న లోకల్ ప్రజలు చెప్పినప్పటికీ కూడా అమెరికా వాళ్ళకి వియత్నాం వాళ్ళకి అప్పుడు అదొక పెద్ద ప్రశ్నగా మారిపోయింది. అండ్ ఆ టైంలో ఒక ఎన్బిఏ జనరల్ ఏమని ఆర్డర్ చేశాడంటే అటువంటి ఒక జీవిని బ్రతికి ఉండగా తీసుకొని రండి అని చెప్పాడు. అండ్ దానికోసం ఒక బృందాన్ని కూడా ఏర్పాటు చేశాడు. అండ్ వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతం మొత్తం వెతకడం మొదలుపెట్టారు. కానీ వాళ్ళైతే ఒంటరిగా వెతకడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఆ జీవులు సడన్గా కనిపించినట్టయితే వాళ్ళకేమైనా జరుగుతుందేమో అని వాళ్ళందరూ కూడా భయపడ్డారు. అయితే అమెరికన్ సోల్జర్సే వీటికి రాక్ ఏప్స్ అన్న పేరు పెట్టారు. దానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే అవి మనుషుల మీదకి ఎక్కువగా రాళ్లను విసురుతూ వాళ్ళని దూరంగా తరమడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. అండ్ కొన్ని కొన్నిసార్లు ఏమవుతూ ఉంటుందంటే ఆ ప్రాంతంలో ఉన్న గ్రెనేడ్స్ను కూడా తీసేసుకొని వీళ్ళ మీదకి విసిరేస్తూ ఉన్నాయి. దాని కారణంగా కొంతమంది అమెరికన్స్ చనిపోతూ ఉన్నారు. అందువలన కూడా వీటికి ఆ పేరు పెట్టారు. కొంతమంది స్కెప్టిక్స్ ఏమన్నారంటే అమెరికన్ ట్రూప్స్ కేవలం ఒరాంగుటాన్స్ మాత్రమే చూశారు, కాకపోతే వాటిని బాగా తిక్కుగా ఉన్న అడవి మధ్యలో చూడడం వలన ఏదో వింతైన క్రీచర్ అని అభిప్రాయపడుతున్నారు, అంతే తప్ప అక్కడ ఇంకా ఏమీ లేదని అభిప్రాయపడుతున్నారు. అండ్ మరి కొంతమంది సైనికులు కూడా అలాగే అభిప్రాయపడ్డారు. వాళ్ళు కూడా ఒరాంగుటాన్స్ని చూశామని తెలియజేశారు. కాకపోతే ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే వియత్నాం ప్రాంతంలో ఒకప్పుడు ఒరాంగుటాన్స్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే అంతరించిపోయాయి. సో అందువలన ఆ ప్రాంతంలో ఒరాంగుటాన్స్ చూసే అవకాశమే లేదు. అయితే గిబాన్ అనే మరొక జీవి కూడా ఉంది. ఇది కూడా రాక్ ఏప్ అయి ఉండొచ్చని కొంతమంది అభిప్రాయపడ్డారు. ఇది కూడా వియత్నాం మరియు ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో కొన్ని వేల సంవత్సరాలుగా తిరుగుతూ ఉంది. అలాగే చాలా పెద్ద సంఖ్యలో కూడా తిరుగుతూ ఉంటాయి. అండ్ వీటి యొక్క సైజు కూడా ఆల్మోస్ట్ రాక్ ఏప్ లాగే 6 అడుగుల ఎత్తు వరకు ఉంటాయి. అలాగే వీటి యొక్క బరువు దాదాపుగా 20 పౌండ్ల వరకు ఉంటుంది. కాకపోతే ఇవి కొంచెం డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఇవి మనుషులకి ఎప్పుడు ప్రమాదం కలిగించినట్టుగా కూడా దాఖలాలు లేవు. కానీ రాక్ ఏప్స్ మాత్రం చాలాసార్లు దాడి చేశాయి. అండ్ చాలా క్లియర్గా ఈ రాక్ ఏప్స్కి వాటికి ఉన్న తేడాని కూడా చాలామంది దగ్గర నుంచి నోటీస్ చేశారు. వాళ్ళందరూ కూడా మేము ఎట్టి పరిస్థితుల్లోని కూడా తప్పుగా అనుకోలేదు, మేమందరం కూడా వాటినే చూశామని తెలియజేశారు. అయితే ఈ రాక్ ఏప్స్ ఎక్కువగా ఒక కొండ మీద కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా చూడడానికి కోతుల్లాగే ప్రవర్తిస్తూ ఉంటాయి కాబట్టి ఆ కొండకి మంకీ హిల్ అన్న పేరు పెట్టారు అమెరికన్స్. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ క్రీచర్స్ కేవలం అడవి లోపల మాత్రమే కనిపించాయి, అంతేగాని కోస్టల్ ఏరియాస్కి దగ్గరలో ఉన్న అడవిలో కానీ లేదంటే సివిలైజేషన్కి దగ్గరలో కానీ ఎక్కడా కనిపించలేదు. వియత్నామీ జంగిల్లోని డీపెస్ట్ పార్ట్స్లో మాత్రమే కనిపించాయి మనకి.
దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆ జంతువులకి ఎందుకు మనుషులంటే అసలు భయం లేదు అంటే అవి అడవిలోని చాలా అంటే చాలా డీపెస్ట్ ప్రాంతాలలో బ్రతుకుతూ ఉన్నాయి. అది కూడా పూర్తిగా ఐసోలేట్ అయిపోయి బ్రతుకుతూ ఉన్నాయి. అందువలన మనుషులు ఎవరు కూడా ఇప్పటి వరకు వాటిని కాంటాక్ట్ అయింది లేదు, అవి మనుషుల్ని చూసింది లేదు. అవి కేవలం వాటి జీవితాన్ని అవి గడుపుతూ ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు ఎవరో విలేజర్స్ అడవిలోకి వెళ్ళి వాళ్ళకి కావలసిన వాటిని తీసుకొని మళ్ళీ వచ్చేస్తూ ఉంటారు, అంతే తప్ప వీళ్ళకి మనుషులతో అసలు ఏమాత్రం సంబంధం లేదు. కానీ ఎప్పుడైతే మనుషులు వీళ్ళ మీదకి దాడి చేయడానికి వచ్చారని వీళ్ళకి అనిపించిందో, అది కూడా చేతిలో ఆయుధాలతో నిప్పులు కక్కుతున్న తుపాకులతో చూసేసరికి వాళ్ళందరినీ కూడా భయపెట్టాలనో లేదంటే ఏదైనా ఒక వింతైన ఏప్ స్పీసెస్ ఆ ప్రాంతానికి వచ్చాయి, అవి ఈ ప్రాంతానికి చెందినవి కాదు కాబట్టి వాటిని తరిమేయాలన్న ఉద్దేశంతోనూ మనుషుల మీద దాడి చేసి ఉండొచ్చు అని అయితే అభిప్రాయపడ్డారు. సో అలాగే యుద్ధం జరుగుతున్నంతసేపు అమెరికన్ సైనికులకు కావచ్చు, వియత్నాం సైనికులకు కావచ్చు, ఇలాగా కంటిన్యూస్గా ఈ సిచ్యువేషన్స్ ఎదురవుతూనే వచ్చాయి. కొన్ని కొన్నిసార్లు చాలా పెద్ద సంఖ్యలో కూడా సైనికులు చూశారు వాటిని. అండ్ 101 ఎయిర్ బోర్న్ దగ్గర కూడా కొంతమంది సోల్జర్స్ వీటిని డైరెక్ట్గా చూశారు. వాళ్ళ పక్క నుంచే ఇవి నడుచుకుంటూ వెళ్ళాయి. అవి కూడా ఒక పెద్ద బృందంలాగా నడుచుకుంటూ వెళ్ళాయి. అదే ఆ సైనికులందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. అయితే ఆ తర్వాత సడన్గా ఈ ఏప్స్ అడవిలోని ఒక పర్టికులర్ ప్రాంతం దగ్గర మొత్తం అన్నింటినీ కూడా దాటుకుంటూ ముందుకు వెళ్ళడానికి కొంతమంది గమనించారు. అది న్యూమాటో అనే ఒక రిడ్జ్ దగ్గర ఈ ప్రాంతంలో ఒక పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండకి అవతల వైపున కొంతమంది సైనికులు, యువతల వైపున కొంతమంది సైనికులు ఉంటారు. అండ్ ఈ ప్రాంతంలో చాలా పెద్ద మొత్తంలో హోరాహోరీగా యుద్ధం జరుగుతూ ఉంటుంది. సో ఆ రోజు అలాగే కొన్ని రాక్ ఏప్స్ ఈ ప్రాంతంలో వెడుతూ ఉంటే అమెరికన్ సైనికులు వాటిని చూసి వీట్కాంగ్ సైనికులు అనుకొని M16లతో ఫైరింగ్ మొదలుపెట్టారు, మెషిన్ గన్స్తో కాల్చారు, గ్రెనేడ్ లాంచర్స్ని కూడా ఉపయోగించారు. కానీ ఆ తర్వాత ఏమాత్రం గాయాలు కాకుండా ఆ ఫిగర్స్ అడవిలోకి పారిపోయాయి. వాటిని చూసి సైనికులు కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. అండ్ మరొకటి ఏంటంటే అవి కూడా ఏదైనా ఫైరింగ్ లాంటిది ఎదురైనట్టయితే పారిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా చాలా రెడీగా ఉన్నాయి. ఫైరింగ్ రాగానే ఇమీడియట్గా ఆ ప్రాంతం నుంచి పారిపోయాయని తెలియజేశారు. ఆ తర్వాత కొద్దిసేపటికి సైనికులు కూడా అర్థమైంది వాళ్ళు షూట్ చేస్తుంది మనుషుల్ని కాదు జంతువులని. సో వాళ్ళు కూడా ఇమీడియట్గా ఫైరింగ్ని ఆపేసి ఎవరైనా చనిపోయారేమో, వాటి యొక్క బాడీస్ దొరుకుతాయేమో అని ఆ ప్రాంతంలో వెతికారు. కానీ వాళ్ళకైతే ఎక్కడా కూడా ఆ బాడీస్ దొరకలేదు. అయితే ఆ తర్వాత వియత్నాంలోని క్వాంగ్ నామ్ ప్రావిన్స్లో హిల్ నెంబర్ 868 పైన ఎలాగైనా సరే వియత్నాం వాళ్ళని మట్టుబెట్టాలి, వాళ్ళందరినీ కూడా దాటుకుని ఆ ప్రాంతం నుంచి ముందుకు వెళ్లాలన్న ఉద్దేశంతో సుమారుగా 30 మంది అమెరికన్ సైనికులు ఆ ప్రాంతానికి బయలుదేరారు. వాళ్ళందరూ కూడా సరైన పొజిషన్ తీసుకోవడానికి, వాళ్ళ మీద దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ ఎనిమీస్ ఎవరైనా వాళ్ళ వైపు వచ్చినట్టయితే వీళ్ళు కనబడకూడదన్న ఉద్దేశంతో దూరంగా దాక్కుని ఉన్నారు. అలాగే శత్రువుల యొక్క మూవ్మెంట్స్ని, వాళ్ళ యొక్క రేడియో వాయిసెస్ని కంటిన్యూస్గా ట్రాక్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అయితే కొద్దిసేపటి తర్వాత వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క హెడ్ ఆఫీస్ వాళ్ళకి ఒక మాటను తెలియజేశారు. అదేంటి అంటే వీళ్ళని కొన్ని హెయిరీ బైపెడల్ హ్యూమనాయిడ్ క్రీచర్స్ చుట్టుముట్టేశాయి, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, ఇవన్నీ కూడా చాలా వింతగా ఉన్నాయని అభిప్రాయపడ్డారు. ఆ ప్రాంతంలో గిబ్బన్స్ చాలా కామన్ కాబట్టి మొదట అవి గిబన్సే అనుకొని వాటి మీదకి రాళ్లను విసరడానికి ట్రై చేశారు వాటిని భయపెట్టడానికి. కానీ అవి మాత్రం ఏమాత్రం భయపడలేదు. అండ్ పైగా వీళ్ల మీదకి దాడి చేయడానికి ముందుకు వచ్చాయి. ఇంకా వాళ్ళ యొక్క రేడియోస్లోంచి వింత వింత శబ్దాలు మెయిన్ రేడియో స్టేషన్కి వెళ్ళాయి. అండ్ అందులో వీళ్ళ మనుషుల యొక్క అరుపులు, గన్ ఫైర్ శబ్దాలు ఇవన్నీ కూడా వినిపించిన తర్వాత ఆ ప్రాంతంలో ఏదో పెద్ద గొడవ జరిగిపోతుంది, ఏదో పెద్ద యుద్ధం జరిగిపోతుంది అనుకొని అమెరికన్ సైనికులు వాళ్ళ యొక్క మరికొంతమంది సైన్యాన్ని ఆ ప్రాంతానికి పంపించారు. కానీ ఆ ప్రాంతంలో వాళ్ళకెవరికి కూడా వియత్నాం సైనికులు కనిపించలేదు. కాకపోతే కొన్ని రాక్ ఏప్స్ యొక్క మృతదేహాలు కనిపించాయి. అలాగే విపరీతంగా గాయపడి చనిపోవడానికి సిద్ధంగా ఉన్న కొంతమంది అమెరికన్ సైనికులు కూడా కనిపించారు. దీని గురించి తర్వాత చాలా మంది బయటకు వచ్చి మాట్లాడారు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఒకవేళ ఆ రాక్ ఏప్స్ చనిపోయినట్టయితే వాళ్ళ యొక్క మృతదేహాన్ని బయటకు తీసుకొచ్చినట్టయితే వాటి గురించి ప్రజలకు చూపించాలి కదా. కానీ ఒక్కదాన్ని కూడా రికవర్ చేసినట్టుగా ఎక్కడా చూపించలేదు, రికార్డ్స్లో కూడా ఎక్కడా మెన్షన్ చేయలేదు. సో అందువలన అసలు ఈ సంఘటన జరగలేదని, కావాలని ఈ సంఘటనని క్రియేట్ చేశారని కూడా కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు. కాకపోతే మరికొంతమంది ఏమంటారంటే ఆ టైంలో సైనికుల్ని కాపాడుకోవడానికి చూస్తారు కానీ ఆ బాడీని రికవర్ చేయడానికి చూడరు కదా. అండ్ ఆ బాడీని రికవర్ చేయడానికి కొద్ది రోజుల తర్వాత ఆ ప్రాంతానికి వెళ్ళారు, కానీ అక్కడ ఒక్క బాడీ కూడా కనిపించలేదు. బహుశా మిగతా జీవులు ఆ మృతదేహాన్ని వాటితో పాటుగా తీసుకొని వెళ్ళిపోయి ఉండొచ్చని కూడా చెబుతున్నారు. సో ఇలాగ ఎన్నో రకాల కారణాల వలన ఆ సంఘటన నిజంగా జరగలేదు అని అయితే చాలా మంది నమ్ముతూ ఉంటారు. కానీ ఒకటైతే వాస్తవం, అదేంటి అంటే ఆ వియత్నాం వార్ జరగడానికి ముందు సంవత్సరం అంటే 1974 వరకు కూడా ఆ వింతైన క్రీచర్స్ ఎవరికీ కనిపించలేదు. అక్కడి లోకల్ ప్రజలు చెబుతున్నట్టుగా అవన్నీ ఆ ప్రాంతంలోనే నివసించినప్పటికీ, అలాగే ప్రొఫెసర్ అయిన వాక్యూ అనే ఒక వ్యక్తి వియత్నాం నేషనల్ యూనివర్సిటీ తరపున కొన్ని రీసెర్చ్లు చేస్తూ వీటి గురించి తెలియజేసిన మాటల్ని బట్టి అవన్నీ కూడా ఆ అడవిలోనే ఉన్నాయి, ఎన్నో ఏళ్లుగా ఉన్నాయి. కానీ అవన్నీ కూడా అక్కడ ఉన్నాయని బయట ప్రపంచానికి తెలియకపోవడానికి కారణం ఏంటంటే అవి పూర్తిగా దట్టమైన అడవిలో ఉండడం, ఎవరూ కూడా వాటిని వెతుక్కుంటూ అక్కడ వరకు వెళ్ళకపోవడం. ఈవెన్ ప్రొఫెసర్ అయిన వాక్యూ కూడా వాటిని వెతుక్కుంటూ వెళ్ళాడు, కానీ ఆయన ఆ రాక్ ఏప్స్ని కనుగొనలేకపోయాడు. కాకపోతే వాటి యొక్క పాద ముద్రలను మాత్రం కొన్ని చోట్ల సేకరించాడు. అండ్ అవన్నీ కూడా లోకల్ ప్రజలు చెబుతున్న బటూటు యొక్క పాదముద్రలే అని ఆయన కూడా నమ్ముతున్నాడు. ఇది కూడా ఎన్నో జనరేషన్స్గా ఆ అడవిలోనే బ్రతుకుతున్న క్రీచర్. అయితే ఇది అప్పటి వరకు ఎవరి కంటపడకుండా కేవలం సైనికులకి మాత్రమే ఎందుకు కంటపడిందంటే అప్పటి వరకు ఆ అటవీ ప్రాంతాన్ని ఎవరు కూడా అంతలాగా ఎక్స్ప్లోర్ చేయలేదు, అంతలాగా నాశనం కూడా చేయడానికి ట్రై చేయలేదు. కానీ వీళ్ళు మాత్రం ఆ అడవి మధ్యలోకి వెళ్ళి తుపాకులతో కొట్టుకున్నారు. అందువలన వీళ్ళకి ఆ క్రీచర్స్ కనబడ్డాయని తెలియజేశారు. కానీ నిజానికి ఇవి కూడా మనుషుల్ని దాడి చేయాలన్న ఉద్దేశంతో లేవనైతే ఆ ప్రొఫెసర్ తెలియజేశారు. ప్రశాంతంగా బతుకుతున్న వాటి జీవితాల్ని మనమే చెల్లా చెదురు చేశామని కూడా తెలియజేస్తున్నాడు ఆయన. అయితే వీటి యొక్క ఫుట్ ప్రింట్స్ మనకు దొరికినప్పటికీ కూడా ఇవి బిగ్ ఫుట్ కంటే పెద్దవా, బిగ్ ఫుట్ కంటే చిన్నవా అనేది అయితే మాత్రం మనకు తెలియలేదు. కానీ చాలా పెద్ద ఏప్ అనే విషయం మాత్రం మనకు అర్థమైంది. అయితే ఇప్పటికీ కూడా ఇదంతా కూడా హోక్స్ అని కొట్టిపడేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. పోనీ ఈ రాక్ ఏప్ యొక్క ఫుట్ ప్రింట్స్ కూడా హోక్సే అనుకుందామంటే అవి హోక్స్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఏప్ ఫిజియాలజీలో పూర్తి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఎవరో వాటిని క్రియేట్ చేయాల్సిందే తప్ప సాధారణ వ్యక్తులకైతే సాధ్యం కాదు అని చెబుతూ ఉన్నారు. సో ఇప్పటికీ కూడా ఆ ప్రాంతంలో వీటి యొక్క సైటింగ్స్ అలాగే కొనసాగుతూ ఉన్నాయి. అక్కడ నివసిస్తున్న లోకల్ ప్రజలు వీటి గురించి ఇప్పటికీ కూడా మాట్లాడుకుంటూనే ఉంటారు. అండ్ ప్రతి ఏడాది దీని కారణంగా ఏదో ఒక వింతైన సంఘటన జరుగుతున్నట్టుగా బయటికి తెలియడం, అక్కడ లోకల్ వాళ్ళు ఇంటర్వ్యూలు ఇవ్వడం, ఇదంతా కూడా ఒక కామన్ థింగ్ అయిపోయింది. కాకపోతే ఆ జంతువులు ఎవరిని కూడా దాడి చేయవనైతే మాత్రం అక్కడి లోకల్ ప్రజలు చెబుతున్నారు. కానీ నార్మల్గా అయితే బటూటు అనేది చాలా క్రూరమైన జంతువు. కాకపోతే అది మనుషుల్ని ఏమీ చేయదు, అది జంతువుల్ని మాత్రమే చంపి తింటుందని తెలియజేశారు. అండ్ 1996లో అయితే కొంతమంది శాస్త్రవేత్తలు సోలా అనే ఒక యానిమల్ గురించి తెలియజేశారు. దీన్ని ఏషియన్ యూనికార్న్ అని పిలుస్తూ ఉంటారు. ఈ సోలా కూడా ఆ వియత్నాం అడవులలోనే ఎక్కువగా తిరుగుతూ ఉంటుందని, ఎన్నో జనరేషన్స్గా అక్కడే ఉందని నేటివ్ వియత్నామీస్ ప్రజలు తెలియజేస్తున్నారు. అండ్ దాని యొక్క మృతదేహం ఒకటి 1992న దొరికింది. అప్పటి వరకు అటువంటి జీవులు ఉన్నాయనే విషయం మనకైతే తెలియదు. కాకపోతే దీని గురించి అఫీషియల్గా మన దగ్గర డాక్యుమెంట్ ఉంది, ప్రూఫ్ కూడా ఉంది. కాబట్టి దీన్ని ఈ ప్రపంచంలోని అత్యంత రేరెస్ట్ మ్యామల్స్లో ఒకటిగా డిక్లేర్ చేశారు. అయితే ఈ సోలా అనేది కూడా ఆ డీపెస్ట్ జంగిల్స్లోనే బ్రతుకుతూ ఉంటుందని, కొన్ని వేల సంవత్సరాల పాటు అక్కడే బ్రతుకుతూ ప్రస్తుతం అంతరించిపోయే స్థాయిలో ఉన్నాయని, దానికి కారణం రాక్ ఏప్సే అని, ఆ రాక్ ఏప్సే వీటిని చంపి తింటూ ఉన్నాయని అయితే వాళ్ళు చెబుతూ ఉన్నారు. So thank you for watching guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోతే, ఇక్కడ షేర్ చేస్తేనే వీడియో గురించి మన ఛానల్ గురించి అందరికీ తెలుస్తుంది. ఒకవేళ మీరు నన్ను డైరెక్ట్గా ఫాలో అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. దాన్ని మీద క్లిక్ చేసి మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. Thank you guys, bye bye.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే 5,000 రూపాయల ప్రోడక్ట్ 250 రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 90% నుంచి 95% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన Whatsapp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.